2023వ సంవత్సర ప్రారంభంలోనే రెండు అతిపెద్ద ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఒకటి జోషి మఠం అయితే, మరొకటి హిమాలయ పర్వతానికి దగ్గరలో ఉన్న నేపాల్ దేశంలో ఒక పెద్ద ఫ్లైట్ ప్రమాదం. 68 మంది చనిపోయారు. ఇంకో నలుగురి ఆచూకీ ఇప్పటికీ లభ్యం కాలేదు. అందులో 5 భారతీయులు కూడా ఉన్నారు. వారి ఆచూకీ కూడా ఇంతవరకు తెలియదు. అంతేకాదు, 14 మంది విదేశీయులు సైతం ఈ ప్రమాదంలో ఉన్నారు. ఈ దుర్ఘటన నేపాల్లోని పోఖ్రా సమీపంలో చోటు చేసుకుంది. నేపాల్ పోలీసులు, ఆర్మీ, సాధారణ ప్రజలు వీరంతా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఇది అంతర్జాతీయ ప్రమాదంగా గుర్తించబడింది. దాంతో నేపాల్ ప్రధానమంత్రి అత్యున్నత సమావేశాన్ని నిర్వహించారు. దీని గురించి నిశితంగా తెలుసుకుందాం. Let's start our today's episode. నేపాల్కి చెందిన ATR 72 flight నేపాల్లోని ఖట్మండు నుంచి పోఖ్రాకు బయలుదేరింది. హిమాలయ పర్వతాల మీదుగా వెళ్ళాలి. 72 సీట్ల కెపాసిటీ ఉన్న ఫ్లైట్ అది. 68 మంది ప్రయాణికులు, నలుగురు క్రూ సభ్యులతో విమానం బయలుదేరింది. అంతా సక్రమంగానే ఉంది. గమ్యానికి చేరువగా కూడా ఉన్నారు. ఉదయం 11:10 పోఖ్రా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో విమానం ఆగాలి. ఈలోపే ఏం జరిగిందో తెలియదు. అక్కడి నదిలో ఈ ఫ్లైట్ పడిపోయింది అన్న వార్తలు మీడియాలో సంచలనాన్ని రేపాయి. సాంకేతిక లోపంతో ఈ విమానం కూలిపోయింది అన్న వార్తలు వచ్చాయి. ఎయిర్పోర్ట్ అథారిటీ ప్రకారం OTC అనుమతి, సివిల్ ఏవియేషన్ అనుమతి కూడా ఉంది. ఫ్లైట్ ఆ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వడానికి ప్రతికూల వాతావరణం వల్ల ప్రమాదం జరిగింది అనుకోవడానికి కూడా వీల్లేదు. అసలు ఈ ప్రమాదానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలి అంటే బ్లాక్ బాక్స్ ఏం చెప్పిందో తెలుసుకోవాలి. అది తెలుసుకునే ముందు యాదృచ్ఛికంగా జరిగిన ఒక సంఘటన గురించి కూడా చెప్పుకోవాలి. ఈ ఫ్లైట్ను అంజు అనే కో పైలట్ నడుపుతూ ఉన్నారు. ఆమెకి ఈ ఫ్లైట్ని సక్రమంగా ల్యాండ్ చేసే ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చి చీఫ్ పైలట్ అవుతారు. ఆమె అందుకు తగ్గ ట్రైనింగ్ కూడా తీసుకుని ఉన్నారు. ఆమెతో పాటు పైలట్ కమల్ కూడా ఈ ప్రయాణంలో ఉన్నారు. ఆయనకి 35 సంవత్సరాల అనుభవం ఉంది. కో పైలట్ నుంచి పైలట్గా మారడానికి 100 గంటల ఫ్లైట్ నడిపిన అనుభవం ఉండి ఉండాలి. అంజుకి నేపాల్లోని దాదాపు అన్ని విమానాశ్రయాల్లో 100 గంటలకు పైగా విమానం నడిపిన అనుభవం ఉంది. అయితే ఈ ప్రయాణం గనక సక్రమంగా సాగి ఉంటే ఆమెకి ప్రమోషన్ వచ్చి ఉండేది. కానీ అలా జరగలేదు. ఇక్కడ యాదృచ్ఛికం ఏంటంటే ఆమె భర్త కూడా ఇలాగే మరణించడం. ఆమె భర్త దీపక్ పోఖ్రాయల్ కూడా కో పైలట్గా ఉండేవారు. 9NAEQ అనే ఫ్లైట్కి 2006లో కో పైలట్గా వ్యవహరించారు. అది విలాసవంతమైన ఫ్లైట్. అందులో 6 ప్రయాణికులతో పాటు 4 క్రూ సభ్యులు కూడా ఉన్నారు. ఈ ఫ్లైట్ నేలకొలడంతో ఒక్కరు కూడా మిగల్లేదు. వారిలో అంజు భర్త కూడా మరణించడం గమనార్హం. మళ్లీ మన వీడియోలోకి వచ్చేద్దాం. నేపాల్లో విమాన ప్రమాదాలు కొత్తేమీ కాదు. గత 30 సంవత్సరాల్లో దాదాపు 28 ప్రమాదాలు జరిగాయి. అనుభవం లేని పైలట్లు, మంచు పర్వతాలు, పాత ఫ్లైట్లు, ప్రతికూల వాతావరణం, ఇవన్నీ విమాన ప్రమాదాల దేశంగా నేపాల్కు చెడ్డ పేరు తెచ్చిపెట్టాయి. ఏవియేషన్ అధికారులు కూడా మంచు పర్వతాలే పైలట్లకు శాపంగా మారాయని అంటారు. దానికి తోడు ఈ ఫ్లైట్ కూడా 42 సంవత్సరాల పురాతన కాలం నాటిది. రష్యాకి చెందిన ఎయిర్ బస్ కంపెనీ ఇటాలియన్ ఏవియేషన్కి చెందిన లియోనార్డో తయారు చేస్తుంది.
దాదాపు 200 సార్లు గాల్లో ఎగిరిన విమానం ఇదే. ఈ కంపెనీ కార్గో ఫ్లైట్స్ని కూడా తయారు చేస్తుంది. కానీ ఇలా ప్రయాణికులతో వెళ్లే విమానాలు ప్రసిద్ధే. నేపాల్లోని పర్వతాల పరిస్థితిని తట్టుకుని ఉండే విమానాల్ని తయారు చేయమని ఆ కంపెనీని అప్పట్లో ఆదేశించింది నేపాల్ ప్రభుత్వం. అందుకు తగ్గట్టుగానే విమానాల్ని తయారు చేసింది ఆ కంపెనీ. మరి ఇంతటి భారీ విపత్తు ఎలా సంభవించింది? నేపాల్లోని సివిల్ ఏవియేషన్ సంస్థ 2019లో ఏవియేషన్ నిబంధనలు తెలిపింది. అందులో పైలట్స్ పర్వతాల మీద ఎటువైపు వెళ్లాలి అన్నది ఆలోచించుకోగల అధికారం వాళ్లకే ఇచ్చింది. నేపాల్ జనాభా 3 కోట్లు. అంతేకాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ కూడా ఇక్కడే ఉంది. నేపాల్లో కేవలం ఒకే ఒక్క అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. అది సముద్ర మట్టానికి 1338 మీటర్ల ఎత్తులో ఉంది. పర్వతాల వల్ల ఈ విమానాలు పక్కకు తిరగడానికి కూడా ఇబ్బందిగా మారుతూ ఉంటుంది. నేపాల్లోని లుక్లా విమానాశ్రయం ప్రపంచంలోనే అతి భయంకరమైన ప్రదేశం. ఎందుకంటే ఇది మౌంట్ ఎవరెస్ట్కి చాలా దగ్గరగా ఉంటుంది. మౌంట్ ఎవరెస్ట్కి ముఖద్వారం అని చెప్పొచ్చు. ఇక్కడి రన్వే కూడా పర్వతాల మధ్య బండను తొలిచి తయారు చేశారు. ఒకవైపు ఎవరెస్ట్ అతిపెద్దదైన శిఖరం, మరోవైపు లోయ మధ్యలో రన్వే. ఎలా ఉంటుందో ప్రయాణం ఒక్కసారి ఊహించుకోండి. ఏమాత్రం చిన్న తప్పు జరిగినా ప్రయాణికులందరూ ఇబ్బందులు పడతారు, ప్రాణాలు కోల్పోతారు. అందుకే అనుభవం గల పైలట్స్ ఇక్కడ అవసరం. నేపాల్లోని అన్ని విమానాశ్రయాల్లో దాదాపు ఇదే పరిస్థితి. కానీ మరో దారి లేదు. అందుకే ఖచ్చితంగా ఇక్కడి నుంచి మాత్రమే ప్రయాణాలు సాగించాలి, విమానాలు నడపాలి. నేపాల్లోని విమానాశ్రయాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇక ప్రమాదాలకి మరొక కారణం వాతావరణ పరిస్థితులు. మౌంట్ ఎవరెస్ట్ పర్వతాల్లో వాతావరణం ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. క్షణ క్షణానికి మారిపోయే పరిస్థితులు, వాతావరణ మార్పులు పైలట్స్ని ఇబ్బంది గురి చేస్తాయి. అంతేకాదు, ఎదురుగా ఏమీ కనిపించకపోవటం, అది మంచు వల్ల కానివ్వండి లేదా దట్టమైన తుఫాను వల్ల అవనివ్వండి, దారి ఏంటో తెలియక పైలట్లకు ఏమీ కనిపించక ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. రన్వే కూడా కనిపించని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి సాహసం కూడా పైలట్స్ చేయలేరు. ఇక మరో కారణం టెక్నాలజీ. ఇప్పటికీ నేపాల్లో కొత్త టెక్నాలజీ లేదు. దాంతో రేడార్, మెసేజ్ సెంటర్ కూడా లేదు. దాంతో వాతావరణ మార్పుల గురించి ముందుగా తెలిసే అవకాశం లేదు. ఇంకా పురాతన విమానాల్ని వాడుతూ ఉండటం వల్ల సెన్సార్ టెక్నాలజీ కూడా లేదు. అందువల్ల పైలట్స్కి ఎక్కడ ఏముందో తెలుసుకోవడం కూడా కష్టమే. ఇటువంటి విమానాల్ని దాదాపు 28 దేశాలు బ్యాన్ చేసేశాయి. ఆటోమేటిక్ అలర్ట్ లేని కారణంగా పైలట్కి సూచనలు ముందుగా అందవు. ఇటువంటి పరిస్థితుల్లో నేపాల్ మీద తూర్పు దేశాలు బ్యాన్ విధించాయి. అక్కడ వనరులు కూడా చాలా తక్కువ. దీన్ని అక్కడి అధికారులు కూడా అవకాశంగా తీసుకున్నారు. పూర్తిగా అవినీతిమయమైన అధికారులు కూడా ప్రమాదాలకు కారణమని చెప్పుకుంటారు. అందుకు ఒక చిన్న ఉదాహరణ, 2019లో తూర్పు ఆసియా ఏవియేషన్ అథారిటీ రెండు A320 air బస్సెస్ని నేపాల్లో నడపడానికి అధికారులకు 3 కోట్లు లంచం ఇచ్చి అనుమతి తెచ్చుకుంది. నిజానికి వాటిని నేపాల్ వాతావరణంలో నడపడానికి అవకాశం లేదు. కానీ లంచం ఇచ్చి మరీ అక్కడ నడుపుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా నేపాల్ అన్ని రకాలుగా అభివృద్ధి సాధించింది. కానీ ఏవియేషన్లో మాత్రం శూన్యం.
2019లో ఒక హెలికాప్టర్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అందులో నేపాల్ పర్యాటక శాఖ మంత్రి రవీంద్ర అధికారి, పారిశ్రామికవేత్త ఆంగ్ షెరెన్ షిర్పాతో పాటు ముఖ్యమైన అధికారులు 7 ప్రాణాలు విడిచారు. అంతకు ఒక సంవత్సరం ముందు అంటే 12 మార్చి 2018న యుఎస్ బంగ్లా ఎయిర్లైన్స్కి చెందిన ఒక ప్యాసింజర్ ఫ్లైట్లో ప్రయాణిస్తున్న 52 మంది ప్రాణాలు కోల్పోయారు. త్రిభువన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి సమీపంలో జరిగిన దుర్ఘటన ఎవ్వరూ మర్చిపోలేరు. 2016లో పోఖ్రా విమానాశ్రయంలో ఒక విమానం ఎగిరిన 8 నిమిషాల్లోనే నేలకూలింది. రేడార్ నుంచి ఎటువంటి సిగ్నల్ దానికి అందలేదు. అసలు ఏమైందో కూడా ఎవరికీ తెలియదు. ఆ తర్వాత వెతుకులాటలో దాదాపు 28 మంది చనిపోయినట్టు ఆనవాళ్లు దొరికాయి. 2012లో ఇలాగే 2 ప్రమాదాలు జరిగాయి. అప్పుడు కూడా 19 మంది ఒకసారి, 28 మంది మరొకసారి ప్రాణాలు కోల్పోయారు. ఇక నేపాల్ చరిత్రలోనే అత్యంత దారుణమైన సంఘటన 30 సంవత్సరాల క్రితం జరిగింది. 1990లో పాకిస్తాన్ ఎయిర్లైన్స్కు సంబంధించిన ఒక విమానం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో పర్వతాల మీద కూలిపోయింది. మొత్తం అందులో ప్రయాణిస్తున్న వారందరూ ఒక్కరు కూడా మిగలకుండా దాదాపు 164 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇదంతా చూస్తే మనకు అర్థమవుతుంది నేపాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో. ల్యాండింగ్ దగ్గర నుంచి రేడార్ సెన్సార్ వరకు, టేకాఫ్ నుంచి పర్వతాల్ని ఢీకొనడం వరకు ప్రతి చోట అధికార నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరైనా నేపాల్ వైపు విమానాల్లో వెళ్ళాలి అంటే 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా కొన్ని దేశాలు బ్యాన్ విధిస్తున్నాయంటే ఆ దేశం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది? 2023 జనవరిలో జరిగిన ప్రమాదంలో 2 సార్లు విమానానికి సేఫ్ ల్యాండింగ్కి సంబంధించిన ఆదేశాలు అందాయి. కానీ దుర్ఘటన ఎలా జరిగింది అది తెలుసుకోవాలంటే బ్లాక్ బాక్స్ గురించి తెలుసుకోవాలి. బ్లాక్ బాక్స్ అంటే ఏమిటి? విమాన ప్రమాదాన్ని ఎలా తెలియజేస్తుంది? నిజానికి బ్లాక్ బాక్స్ అనేది నలుపు రంగులో ఉండదు, నారింజ రంగులో ఉంటుంది. టైటానియంతో చేసిన ఎలక్ట్రానిక్ రికార్డింగ్ డివైస్. విమానం ప్రమాదానికి గురైతే అందుకు గల కారణాన్ని బ్లాక్ బాక్స్ ద్వారానే గుర్తిస్తారు. దీన్ని FDR అంటారు. ఎందుకంటే విమానపు వేగం, ల్యాండింగ్ అయ్యే వేగం, ఇంధన పరిస్థితి అన్నీ ఇందులో రికార్డ్ అయి ఉంటాయి. ఈ సమాచారం అంతా 25 గంటల పాటు సురక్షితంగా ఉంటుంది. కాక్పిట్లో పైలట్స్ ప్రమాదానికి ముందు ఏం మాట్లాడుకున్నారు, వారికి సిగ్నల్స్ ఏమందాయి అన్నది కూడా తెలుస్తుంది. ఈ సమాచారంతో 10-15 రోజుల్లో దర్యాప్తు అధికారులు ఒక నివేదిక సమర్పిస్తారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్తో పైలట్స్కి ఎటువంటి సంబంధాలున్నాయి, వారి ఆదేశాలు ఏంటో కూడా తెలుస్తాయి. ఇదే సమాచారాన్ని విమానాశ్రయాల్లో రకరకాల విధానాల్లో పర్యవేక్షిస్తారు. రన్వే మీద టచ్ డౌన్ పాయింట్ ఆ సమయంలో ఎంత వేగంతో ఉంది అన్నది కూడా తెలుసుకోవచ్చు. అయితే ప్రమాదం జరిగినప్పుడు విమానంలోని ఏ ఒక్కటి మనం కాపాడుకోలేకపోయినా ఈ బ్లాక్ బాక్స్ ఎలా సురక్షితంగా ఉంటుంది? ఎందుకంటే దీన్ని స్టీల్, టైటానియం వంటి పదార్థాలతో చాలా గట్టిగా తయారు చేస్తారు. 100 డిగ్రీల వేడిని కూడా తట్టుకోగల సామర్థ్యం కలిగి ఉంటుంది. సముద్రపు నీటిలో ఎంత లోతుకు వెళ్ళినా కూడా నెల రోజుల వరకు సిగ్నల్స్ని బయటకు పంపించగలదు. అంటే విమాన ప్రమాదం జరిగిన నెల తర్వాత కూడా చాలా తేలిగ్గా ఆ ప్రమాదాన్ని గుర్తించవచ్చు.
చూడటానికి ఒక షూ బాక్స్ లాగా ఉంటుంది, కానీ సామర్థ్యం మాత్రం చాలా ఎక్కువ. ఇక దీని బ్యాటరీ విషయానికి వస్తే బీకన్ బ్యాటరీతో నడుస్తుంది. 5 సంవత్సరాల వరకు ఛార్జింగ్ పెట్టవలసిన పని కూడా ఉండదు. కానీ ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయాన్ని కూడా వెతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత అసలు ఈ బ్లాక్ బాక్స్ ఎక్కడ ఉంది అని కనిపెట్టడం కూడా చాలా కష్టంగా మారుతోంది. అందుకే ఎయిర్ టు గ్రౌండ్ సిస్టమ్ని ప్రోత్సహిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే విమానం భూమి మీద ఏ సమయంలో ఎక్కడ పడింది అన్నది తేలిగ్గా తెలుసుకోవచ్చు. ప్రమాదానికి కారణాలు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అయితే 2023లో జరిగిన ప్రమాదంలో బ్లాక్ బాక్స్ ఇప్పటికీ దొరకలేదు. దాని గురించిన అన్వేషణ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నేపాల్ విమానాశ్రయం ఉంది. పైలట్స్ కూడా అంత తేలిగ్గా ఇక్కడ విమానాల్ని నడపడానికి ఇష్టపడరు. ఇక ఈ ప్రమాదంలో భారతీయులు కూడా ఉన్నారు. అందుకని భారత ఏవియేషన్ సంస్థ కూడా వారితో చర్చలు కొనసాగించింది. కానీ వీటి నుంచి ఇప్పటి వరకు నేపాల్ ఏమీ నేర్చుకోలేదని తెలిస్తే భయం వేస్తుంది. అక్కడి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.